గురువారము అంటే చాలామందికి sai baba రోజు, బృహస్పతి దేవుడి రోజు అనేది మాత్రమే తెలుసు. కానీ గురుత్వ శక్తి భూమికి అత్యంత దగ్గరగా వస్తుందని తెలుసా? పురాణాల్లో ఒక రహస్యం ఉంది. గురువారం రోజున గురుశక్తి భూమికి ఇచ్చే ఆధ్యాత్మిక తరంగాలు 30% ఎక్కువగా ఉంటాయి. ఇంకో తెలియని విషయం ఏమిటంటే, guruvaram ఉదయం సూర్యోదయం తర్వాత 20 నిమిషాల పాటు చేసే ప్రార్థనని గురు ఆరాధన కాలం అంటారు. ఈ కాలంలో చేసే ప్రార్థన 100 రెట్లు ఫలిస్తుందని పురాణాల్లో చెప్పబడినది. గురువారం రోజున పసుపు గోరింటకాయను పూజా స్థలంలో పెట్టి సాయిబాబాకు, బృహస్పతి దేవుడికి అర్పించండి. దీనినే గురుశక్తి ఆవాహనం అంటారు. ఇది మనసులోని అయోమయాన్ని తొలగించి శాంతి తీసుకువస్తుంది. ఓం శ్రీ గురు పరమాత్మే నమః. ఈ మాటలోనే మార్గం ఉంది.